హాయ్, హలో, నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కామారెడ్డి జిల్లా అఖిల భారత విద్యార్థి పరిషత్ కామారెడ్డి నగర శాఖ ఆధ్వర్యంలో బుధవారం కలెక్టర్ కార్యాలయంలో ఏవో సయ్యద్ అహ్మద్ మసూర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రోహిత్ మాట్లాడుతూ, గత మే నెలలో జరిగినటువంటి నీట్ పరీక్ష ఫలితాలు నెల రోజులైనా గడవక ముందే ఫలితాలను వెల్లడించారని, దీనివల్ల ఫలితాలలో ఎలాంటి అవకతవకలున్నా ఎవరు పట్టించుకోరని, ఎందుకనగా జూన్ నాలుగవ తేదీన అందరూ ఎన్నికల ఫలితాల బిజీలో ఉంటారు కాబట్టి ఎవరు నోటీస్ చేయరులే అని అనుకొని ఎన్టీఏ సంస్థ ఆగమేఘాలపై ఎన్నో అవకతవకలతో ఫలితాలను విడుదల చేసిందని, దీనికి ఫలితంగా గతంలో ఎప్పుడు జరగని విధంగా అరవైకి పైగా విద్యార్థులు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మార్కులతో ర్యాంకులు సంపాదించారు. దీన్ని బట్టి చూస్తే పేపర్ లీక్ అయినట్టు చెప్పకనే అర్థమవుతుందని, ఈ ఫలితాల వెలువడిలో అవకతవకల కారణంగా ఎన్టీఏ ఒక విద్యార్థిని నిండు ప్రాణాన్ని బలికొందని, కావున ఎన్టీఏ ఆధ్వర్యంలో వెలువడినటువంటి నీట్ పరీక్షల ఫలితాలలో జరిగిన అవకతవకలపై వెంటనే సిబిఐ విచారణ జరిపించాలని ABVP కామారెడ్డి శాఖ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా హాస్టల్స్ కన్వీనర్ ఖలీల్, కార్యకర్తలు వెంకీ, అరవింద్, మురళీకృష్ణ, రాజు, బలరాం తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నేడు కామారెడ్డి నగర శాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్లో ఏఓ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏమనగా, నిన్నటి మొన్న ఏదైతే నీట్ పరీక్ష ఫలితాలు ఏవైతే ఉన్నాయో దాని విషయమై లెటర్ ఇవ్వడం జరిగింది. ఏదైతే మే పదిహేనవ తారీఖున జరిగినటువంటి నీట్ పరీక్ష ఏదైతే ఉందో దాదాపు ఇరవై నాలుగు లక్షల పైగా విద్యార్థులు పరీక్ష రాయడం జరిగింది. కా- కాకపోతే ఆ యొక్క పరీక్ష రిజల్ట్ అనేది ఒక నెల కూడా నిండక ముందే రిజల్ట్ అనేది అనౌన్స్ చేసిండ్రు. మొన్న ఏదైతే మన ఎలక్షన్ రిజల్ట్, ఎంపీ రిజల్ట్ ఉన్నాయో ఆ రోజు ఈ యొక్క పరీక్ష రిజల్ట్ అనౌన్స్ చేయగా, ఎందుకు అనౌన్స్ చేసిండ్రంటే ఆ రోజు మొత్తము భారతదేశం మొత్తము ఎలక్షన్ మత్తులో ఈ యొక్క ఎలక్షన్స్ సెలబ్రేషన్స్ కానీ, ఆ ఓడిపోయిన వాళ్ళు వాళ్ళ యొక్క ఎమోషనల్గా ఉండడం కానీ ఆ యొక్క లోకంలోనే ఉంటారు కాబట్టి ఈ పరీక్ష రిజల్ట్ని ఎవరు పట్టించుకోరు, ఇందులో ఎలాంటి అవకతవకలు జరిగినా కూడా ఎవరు కూడా పట్టించుకోరు అన్న ధీమాతోని రిజల్ట్ని రిలీజ్ చేసిండ్రు. ఆ యొక్క రిజల్ట్ చాలా అవకతవకలు జరిగినాయి. ఈ దాదాపు ఎప్పుడు కూడా జరగని విధంగా అరవైకి పైగా విద్యార్థులు అరవైకి పైగా విద్యార్థులు ఎన్నడూ చరిత్రలో జరగని విధంగా తొంభై తొమ్మిది శాతం కంటే ఎక్కువ మార్కులు, తొంభై తొమ్మిది పర్సెంటేజ్ కంటే తొంభై తొమ్మిది పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంత పర్సెంట్ పర్సెంటేజ్తోని వాళ్ళు ఈ యొక్క గ్రేడ్ని సంపాదించారు. ఇది ఎప్పుడు కూడా జరగలేదు. మా యొక్క అనుమానం ఏం వ్యక్తం చేస్తున్నామంటే ఖచ్చితంగా ఎన్టీఏ ఆధ్వర్యంలో పేపర్ లీకేజీలు అనేవి జరిగినాయి. దీనివల్ల మనకు చూసుకున్నట్టయితే మన భారతదేశంలో సూరత్ అనే ప్రాంతం నుంచి ఒక అమ్మాయి చాలా ఇంటెలిజెంట్, చాలా టాపర్ ఆమె. ఆ అమ్మాయి కూడా చాలా తక్కువ మార్కులు వచ్చేసి ఆమె డిప్రెషన్కు పోయి నాకు కూడా తక్కువ మార్కులు వచ్చినాయి, చాలా చదువుతాను నేను, నాకెందుకు ఇలా తక్కువ మార్కులు వచ్చినాయి అని చెప్పేసి ఆమె సూసైడ్ చేసుకుంది. వీళ్ళ అవకతవకల వల్ల, వీళ్ళ నిర్లక్ష్యం వల్ల, ఎన్టీఏ నిర్లక్ష్యం వల్ల ఇలా విద్యార్థుల ప్రాణాలు బలి బలిగొంటా ఉన్నారు వాళ్ళు. సో కావున మేము ఏబీవీపీ తరఫున ఏం డిమాండ్ చేస్తున్నామంటే వెను వెంటనే ఈ యొక్క ఎన్టీఏ జరిపి ఈ యొక్క ఎన్టీఏ చేసినటువంటి ఎగ్జామ్ సబ్మి ఎన్టీఏ వారు వాళ్ళు చేసినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే సిబిఐ చేత ఎంక్వైరీ చేయించాలి. అందులో జరిగిన అవకతవకల పైన వెంటనే ఎంక్వైరీ చేసి రాను రాను ఇది జరగకుండా, ఇట్లాంటి అవకతవకలు జరగకుండా వెంటనే చూడాలని చెప్పేసి మేము ఏబీవీపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ విషయమై కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ వచ్చి ఏవో గారికి మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. లేని ఏడల తీవ్రంగా నిరసన సెగ తలుగుతుందని చెప్పేసి మేము కూడా హెచ్చరిస్తా ఉన్నాము. ఏబీవీపీ కామారెడ్డి జిల్లా స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ రోహిత్.
పోతుంటే అటే పోతుంది ఇంకా మరి.
నేషనల్ కాల్ సార్.
నువ్వు చూడు, సార్ వెహికల్ ఉందంటే అప్పుడు ఏం సార్ నువ్వు అబద్ధం ఆడినావు అంటావు.
సార్ నేనేమంటా కలెక్టర్ సార్ పక్కన పెట్టండి, ఇంకొక మూడు ఏళ్ళైనా మా కలెక్టర్ సార్ కలవడు ఏబీపీ లాగా నాకు తెలుసు. నేనేమన్నా జాయింట్ కలెక్టర్ కన్నా లెటర్ ఇప్పాను సార్. ఆ ఏఓ సార్కి ఇచ్చి మా ఆఫీస్లో లెటర్ ప్యాడ్లు అయిపోయినాయి తప్ప మాకు ఒక్క న్యూస్ యూజ్ ఏం జరగలేదు. సెంట్రల్ కాదు సార్, అది నేషనల్ కాలేజ్, చిన్నది కూడా కాదు. ఇక లేదంటే ఎప్పుడు ఇలా సింపుల్గా వెళ్ళిపోతాం, రేపు వచ్చే విధంగా రేపు వస్తాం. ఇక ఈరోజు పోస్ట్ పోన్ చేసుకుని మరి ఇట్లా ఎట్లా సార్?
ఏ అవసరం కూడా లేపుతలేడండి.
ఆడే సార్ ఒకటి మాకు కూడా రెస్పెక్ట్ ఉంది సార్, మేము ఏం లోపల ఇష్యూ చేయం. సార్ ఉంటే లెటర్ ఇస్తాం, సైలెంట్గా వస్తాం. మీరు ఎట్లా జనరల్ జనరల్ కూడా అలో చేయరు కదా, జనరల్ కూడా పెట్టమాట, వినతి పత్రం ఇచ్చి వస్తాం సార్.
వినతి పత్రం నువ్వు ఫస్ట్ చూడు.
సార్ నేను ఏమంటా సూచన ఏముంది సార్, అయ్యి ఆఫీసే మనది, ఏమన్నా ఆఫీస్ తెచ్చుకోతామా సార్? ఏడుగురం మేమున్నామన్నా ఒకటి ఫోటో తెచ్చాడు ఉన్నాం అయిపోతుంది. దాంట్లో ఏముంది సార్? ఎక్కడ వాళ్ళు సార్? ఇంత మంచి ఆఫీస్, పెద్ద ఆఫీస్ ఏడుగురు పంపుతాం ఎట్లా సార్? ప్రూఫ్ చేసేట్లేదు సార్. కలెక్టరేట్ వల్ల మాకు కూడా కొన్ని తెలుసు కదా, అందరం చదువుకునేటోళ్ళం మేము, మేము కూడా వేటోళ్ళకి కాదు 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 చేయను ఇక్కడ.